హాయ్ ఫ్రెండ్స్, పురుషుల్లో ఈ లక్షణాలు ఉంటే అమ్మాయిలు పిచ్చిగా ప్రేమిస్తారు. chanakya నీతి పురుషుల్లోని కొన్ని ప్రత్యేక లక్షణాలు ప్రస్తావిస్తుంది. పురుషుడికి ఈ లక్షణాలు ఉంటే అమ్మాయి అతన్ని పిచ్చిగా ప్రేమిస్తుందని chanakya చెప్తున్నారు. ఆ లక్షణాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆచార్య chanakya తన జ్ఞానంతో ఇలా ఉంటే జీవితానికి సంబంధించిన విషయాలు చెప్తూ అనేక రచనలు రచించారు. తర్వాత మనమందరం వాటిని chanakya నీతిగా తెలుసుకున్నాము. అందులో పురుషుల్లోని కొన్ని లక్షణాలు కూడా chanakya ప్రస్తావించారు. ఈ లక్షణాలు ఉన్న పురుషులను అమ్మాయిలు చాలా ఇష్టపడతారని పేర్కొన్నారు. chanakya నీతిలో ప్రస్తావించబడిన పురుషుడి లక్షణాల గురించి మనం కొంచెం వివరంగా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి నిజాయితీ. అమ్మాయిలు నిజాయితీ పరుడైన పురుషుణ్ణి మాత్రమే ఎక్కువగా ఇష్టపడతారు. నిజాయితీ లేని వ్యక్తిని ఏ మాత్రం ఆ అమ్మాయి ప్రేమించదు. కానీ నిజాయితీగా ఉన్న అబ్బాయిని మాత్రం ఎంతగానో ప్రేమగా ఎంతో ప్రేమిస్తుంది, తన చెప్పలేనంతగా. ఇక సెకండ్ వన్ వచ్చేసరికి వినగల సామర్థ్యం. వినగల సామర్థ్యం ఉన్న పురుషులను అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతారు. తన మాటలను శ్రద్ధగా విని అర్థం చేసుకోవాలని ఎక్కువగా కోరుకుంటుంది అమ్మాయి. ఈ లక్షణం ఉన్న పురుషుల్ని అమ్మాయిలు అమితంగా ప్రేమిస్తారు. అస్సలు వినకుండా ఆ అమ్మాయి మాటకి విలువ ఇవ్వకుండా అలా వెళ్ళిపోతూ ఉన్న పురుషుల్ని అమ్మాయి అస్సలు ప్రేమించదు. తన మాట వినే అబ్బాయిని ఎంతగానో ఇష్టపడుతుంది. అబద్ధ ఇక థర్డ్ వన్ వచ్చేసరికి అబద్ధాలు చెప్పని పురుషులను. అబద్ధాలు చెప్పేవారిని ఎవ్వరూ ఇష్టపడరు. తాను ప్రేమించే వ్యక్తి అబద్ధాలు చెప్పకూడదని అమ్మాయిలు అనుకుంటూ ఉంటారు. నిజాలు చెప్పే వ్యక్తిని మాత్రం ఏ అమ్మాయి అయినా మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది. అందుకే అబద్ధాలు చెప్పని పురుషులను ఎంతో ప్రేమిస్తుంది ఒక అమ్మాయి. ఇక ఫోర్త్ వన్ వచ్చేసరికి మంచి ప్రవర్తన. తాను ప్రేమించే వ్యక్తి అందరితో మంచిగా ఉండాలని కోరుకుంటుంది. ప్రవర్తన సరిగ్గా లేకుంటే ఆ బంధం ఎక్కువ కాలం నిలవదు. అతడికి దూరంగా ఉంటేనే మంచిదని అనుకుంటుంది. కాబట్టి పురుషులు మంచి ప్రవర్తన కలిగి ఉండాలని chanakya నీతి చెప్తుంది. ఇక ఎవరైతే మంచిగా సంపాదిస్తూ ఇంకా ఈ కుటుంబాన్ని మంచిగా చూసుకునే పురుషుల్ని కూడా అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతారు. తల్లిదండ్రుల్ని ప్రేమించే అబ్బాయిల్ని కూడా అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతారు. అలాంటి వ్యక్తుల్ని కూడా అమ్మాయి అస్సలు వదులుకోదు. ఎవరైతే నీతి, నిజాయితీ, తల్లిదండ్రులను ప్రేమించడం, పెద్దవాళ్ళని గౌరవించడం, చిన్నపిల్లల్ని ప్రేమగా చూసుకోవడం, ఇటువంటి లక్షణాలు ఉన్న పురుషుల్ని ఆడపిల్ల ఎప్పుడూ ప్రేమిస్తుంది. అటువంటి భర్తే కావాలని ఒక అమ్మాయి కోరుకుంటుంది. ఇటువంటి లక్షణాలు ఉన్న మగవాళ్ళని ఆడపిల్ల ఎప్పుడూ వదులుకోదు. ఒక అమ్మాయి తన జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఉన్న అబ్బాయిల్ని మాత్రమే ప్రేమిస్తుంది, గుర్తుపెట్టుకోండి అని chanakya చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్, chanakya నీతి సూత్రాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.